పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం స్థానిక రైల్వే గూడ్స్ షెడ్ పక్కన ఐదుగురు దగ్గర గంజాయి ఉన్నట్టు గుర్తించి వారిని అదుపులోకి తీసుకొని వారి దగ్గర 13.288 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న డిఎస్పి ధర్మవరపు విశ్వనాథ్ గంజాయి నియంత్రణకు ఈగల్ అనే సంస్థను ఏర్పాటు చేస్తున్నన్ను మరియు గంజాయి రహిత సమాజంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని పత్రికా విలేకరుల సమావేశంలో అన్నారు.
ఇటీవల కాలంలో తాడేపల్లిగూడెం పట్టణం చాలా ప్రశాంతంగా ఉంది. రాష్ట్రంలోనే నివసించడానికి అలాగే తక్కువ నేరాలు ఉండే ప్రదేశంగా ఇది ఇటీవల కాలంలో అందరి చేత భావించబడుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ తాడేపల్లిగూడెం పట్టణం మరింతగా అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. అలాగే నిరంతరం పోలీసు వారు ఎంత పని టైం ఉన్నప్పటికీ ఏమున్నప్పటికీ కూడా ఈ గంజాయి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దీన్ని పట్టుకున్నందుకు మా గౌరవ ఎస్పీ గారు తాడేపల్లిగూడెం పట్టణ సిఐ గారిని, ఎస్ఐ నాగరాజుని, అలాగే బాదం శ్రీనివాసుల్ని, అలాగే వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసిన సిఐ సుబ్రహ్మణ్యం అభినందించడం జరిగింది.